Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే అటు పవన్ కళ్యాణ్ గారి పైన ఫైర్ అవుతూ కొన్ని పోస్టులు పెడుతున్నారు సార్. అంటే గతంలో pushpa టైంలో మనం చూసాం అల్లు వర్సెస్ మెగా మారిపోయింది. అయితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొన్ని కామెంట్స్ చేశారు, స్మగ్లర్ క్యారెక్టర్ని పెట్టి హీరోలుగా తీస్తున్నారని చెప్పేసి అప్పుడు అన్నారు. అది pushpa ఉద్దేశించి అన్నారు, అల్లు అర్జున్ ఉద్దేశించి అన్నారు అని చెప్పేసి కామెంట్స్ వినిపించాయి. ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఏం పెడుతున్నారంటే, మరి og సినిమాలో గ్యాంగ్స్టర్, మరి గ్యాంగ్స్టర్ని హీరోగా చూపించడం ఏంటి అంటూ కూడా వాళ్ళు క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. మళ్ళీ మరొకసారి అల్లు వర్సెస్ మెగాగా మారిపోయింది, ఏంటి ఇష్యూ, దీని గురించి మీరేం చెప్తారు?
యా, మామూలుగా మనకి అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీల మధ్య రకరకాల గొడవలు జరిగినాయి. మనం కూడా అనేకసార్లు చెప్పుకున్నాం, చాలా మందికి తెలుసు కూడా అది ఓపెన్గా. అయితే ఈ మధ్య కాలంలో అల్లు కనకరత్నమ్మ, అల్లు రామలింగయ్య గారి భార్య, ఆమె చనిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ తర్వాత వచ్చాడు, తర్వాత హగ్ చేసుకున్నాడు అల్లు అర్జున్ని, కలిసిపోయినట్టుగా కనబడింది, అందరూ బాగా ఇది చేసుకున్నారు. సో ఒక్కసారిగా అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ కలిసిపోయారు అన్న ఇదైతే వచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళీ og రిలీజ్ సందర్భంగా ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య మళ్ళీ పోస్టుల వార్ అనేది మొదలైంది సోషల్ మీడియాలో. దీనికి నేపథ్యం ఏంటంటే అల్లు అర్జున్ క్యారెక్టరు pushpa కానీ pushpa 2లో కానీ వేసిన క్యారెక్టర్ స్మగ్లర్ క్యారెక్టర్. అంటే ఎర్రచందనాన్ని స్మగ్లర్ చేసే ఒక పాత్ర, దాన్ని గ్లోరిఫై చేస్తూ స్మగ్లర్ని వేసే పాత్ర అల్లు అర్జున్ వేయడం పట్ల చాలామంది మాట్లాడారు. పవన్ కళ్యాణ్ కూడా స్వయంగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ కర్ణాటకలో ఈ కుంకి ఏనుగుల కోసం వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు రాజ్ కుమార్ అడవుల్ని కాపాడే పాత్రలు, గంధద గుడి ఇలాంటి సినిమాలు రాజ్ కుమార్ చేసినప్పుడు అడవుల్ని కాపాడే పాత్ర ఆయన చేస్తే, ఇప్పుడు కొంతమంది హీరోలు అడవుల్ని నాశనం చేసే స్మగ్లర్ల పాత్రలు చేస్తున్నాడు అనేది పవన్ కళ్యాణ్ అన్నాడు. అది పేరు పెట్టలేదు కానీ డైరెక్ట్గా అల్లు అర్జున్కే తగిలింది అది. దీన్ని పెట్టుకొని పవన్ ఫ్యాన్స్ అంతా కూడా అల్లు అర్జున్ ఇలాంటి క్యారెక్టర్లు వేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ చూడు బాధ్యతాయుతమైన పాత్రలు వేస్తాడు ఆయన, ఇట్లాంటివి చేయడని వీళ్ళు పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. అట్లాగే రాజేంద్ర ప్రసాద్ కూడా ఇట్లాగే కామెంట్ చేశాడు అల్లు అర్జున్ క్యారెక్టర్ మీద. అట్లాగే అల్లు అర్జున్ ఇష్యూ వచ్చినప్పుడు, సంధ్యా థియేటర్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా తెలంగాణలో చాలామంది అసలు అల్లు అర్జున్ యాక్టరే కాదు, అతనికి యాక్టింగ్ రాదు, పనికి మాలిన పాత్రలు చేస్తారు, ఒక సమాజాన్ని నాశనం చేసే స్మగ్లర్ క్యారెక్టర్ అతను వేస్తాడు, అతనేం హీరో, అతనికి అవార్డు వెనక్కి తీసుకోవాలి, బెస్ట్ యాక్టర్ అవార్డు అని కూడా చేశారు. అంటే ఇప్పుడు సినిమాలో వేసే పాత్రకి ఆ నటుడికి నిజానికి ఏమి సంబంధం ఉండదు. సినిమాలో ఒక పాత్ర, ఇప్పుడు కమల్ హాసన్ ఉన్నాడు, రకరకాల పాత్రలు వేస్తారు. ఆ పాత్రలో ఒక బ్యాడ్గా వేసినంత మాత్రాన, ఇప్పుడు ప్రకాష్ రాజ్ అనేక చోట్ల విలన్గా క్యారెక్టర్లు వేస్తాడు, అతను నిజ జీవితంలో విలన్ కాదు కదా. విలన్గా సినిమాలో వేయడం వేరు, నిజ జీవితం వేరు.
నిజానికి నిజ జీవితంలో స్మగ్లర్ లేరా మన దేశంలో? స్మగ్లర్లు, ఎర్రచందనం స్మగ్లింగ్ రోజు వింటూనే ఉన్నాం కదా. మరి ఆ క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ని వేయడం తప్పేంటి? రెండవది, అక్రాస్ the world, ముఖ్యంగా నార్త్ ఇండియాలో అల్లు అర్జున్ ఎందుకంత కనెక్ట్ అయ్యాడు ఆ క్యారెక్టర్ అంటే, అది అండర్ డాగ్ క్యారెక్టర్ అంటారు. ఒక మామూలు కూలీగా ఉన్న వ్యక్తి తన రిప్రెషన్ కావచ్చు, తనకి జరిగే అవమానాలు కావచ్చు, వీటన్నిటిని పర్సనల్ అండ్ వృత్తిరీత్యా ఈ రెండు వాటిని అధిగమించి తానే ఒక డాన్గా ఎదగడం అనేది దాంట్లో ఉన్నది. ఇది అందరికి ఇన్స్పిరేషన్ ఇస్తుంది. అంటే మనం కూడా గట్టిగా అనుకుంటే మనం కూడా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ బ్యాడ్ పొజిషన్ నుంచి పైకి ఎదగచ్చు అనేది ఉంది. కాకపోతే ఏంటంటే బ్యాడ్గా ఎలా ఎదిగాడు అనేది చూపించాడు. అక్కడ కూడా ఏంటి, ఇతను ఒక్కడే బ్యాడ్ కాదు, ఎంపీలు మొత్తం కరప్ట్ సిస్టంలో ఆ కరప్ట్ సిస్టమ్ను ఉపయోగించుకొని ఇతను ఎలా పైకి వచ్చాడు అనేది కదా. అందరూ ఇప్పుడు చేసేది అదే కదా. ఎవడు కరప్ట్ సిస్టమ్ని ఇక్కడ ఉపయోగించుకోవట్లేదు, ఎవడు కరప్ట్ కాని రాజకీయ నాయకులు ఎవరున్నారు? పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన అలా విమర్శించాడు. పవన్ కళ్యాణ్ చెప్పగలడా తెలుగుదేశంలో కరప్షన్ లేదా? ఇవాళ ఎమ్మెల్యేలు అందరూ కరప్షనే కదా, అందరూ చెప్తున్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ వాళ్ళని ఏమైనా ఖండిస్తున్నాడా? ఇదంతా ఏంటంటే సమయాన్ని బట్టి వీళ్ళ నీతులు మాట్లాడుతుంటారు. ఎవడికి నీతులు మాట్లాడే హక్కు ఇవాళ సమాజంలో లేదు. ఎందుకంటే అందరూ కూడా ఏదో సిస్టంలో కరప్ట్ ఏదో ఒక స్థాయిలో అయిపోయినారు. డిగ్రీల తేడా తప్ప కరప్ట్ కాని రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఇవాళ లేరు. మోడీ కరప్ట్ కాదు వ్యక్తిగతంగా అంటారు, కానీ మరి అదాని పరిస్థితి ఏంటి? అదాని కంటే సిస్టమ్ని ఉపయోగించుకొని పైకి వెళ్ళిన వాడు ఎవడన్నా ఉన్నాడా? దానికి కారణం మోడీ కాదా? కాబట్టి ఇక్కడ ఎవరు కూడా కరప్షన్ మీద మాట్లాడే హక్కు లేదు. పవన్ కళ్యాణ్ కూడా అది రాంగ్గానే మాట్లాడినట్టే మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళకి ఛాన్స్ వచ్చింది, ఎవరికి? అల్లు అర్జున్ ఫ్యాన్స్కి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక దారుణమైన గ్యాంగ్స్టర్ క్యారెక్టర్ వేశాడు. ఆ క్యారెక్టర్ పని ఏంటి? సమాజానికి ఏమన్నా ఇస్తుందా ఆ క్యారెక్టర్? సమాజానికి ఏమన్నా ఉపయోగమా? ఏమీ లేదు. నరుక్కుంటూ పోవడం అంటే నీ రైవల్ గ్యాంగ్స్టర్ నరుక్కుంటూ పోయి నువ్వు గ్యాంగ్స్టర్, పెద్ద గ్యాంగ్స్టర్ అవ్వాలి, ఇదే కదా కథ. సో దీంట్లో ఇంత దారుణంగా నరుక్కుంటూ పోవడం, నా కొడకల్లారని భాష వాడడం అక్కడ, తర్వాత స్టేజ్ మీద కూడా కత్తి పట్టుకు రావడం. ఆల్రెడీ పవన్ ఫ్యాన్స్లో ఒక వైలెంట్ నేచర్ చాలా మందిలో ఉంటుంది పవన్ ఫ్యాన్స్లో. ఎందుకంటే వాళ్ళని ఎవరు ప్రశ్నించినా వాళ్ళ మీదకి అటాక్ చేద్దామనే ఒక ధోరణి పవన్ ఫ్యాన్స్లో కనబడుతుంది. మన కత్తి మహేష్ దగ్గర నుంచి చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో నేను పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికి అంటాడు, కానీ పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తే మాత్రం పవన్ కళ్యాణ్కి కోపం వస్తుంది, వాళ్ళ ఫ్యాన్స్కి కోపం వస్తుంది. అంటే మమ్మల్ని మీరు ఎవరు ప్రశ్నించకూడదు, మేము మాత్రం ఎవరినైనా ప్రశ్నించవచ్చు అనే ధోరణి ఉంటుంది. అలాంటిది ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ స్వయంగా స్టేజ్ మీద కత్తి పట్టుకుని రావడం కరెక్టా అన్న విమర్శలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏం మాట్లాడుతున్నారంటే, మమ్మల్ని మా హీరో ఒక క్యారెక్టర్ వేస్తే మాత్రం విమర్శించారు మీరంతా. ఇప్పుడు గ్యాంగ్స్టర్ క్యారెక్టర్, అది కూడా ఇంత వైలెన్స్, పవన్ కళ్యాణ్ సినిమాలకు మామూలుగా ఏ సర్టిఫికేట్ రాదు, అట్లాంటిది ఈ సినిమాకి ఎందుకు ఇచ్చారు? వైలెన్స్ విపరీతంగా ఉందని సెన్సార్ బోర్డు 100 కట్లు చెప్పింది పవన్ కళ్యాణ్ సినిమాకి. యూఏ ఇవ్వాలంటే 100 కట్లు చెప్పింది. అంటే ఎంత వైలెన్స్ ఉన్నట్టు అక్కడ. ఏ ఇచ్చి కూడా 2 నిమిషాలు టైం తీసేశారు. అంటే దారుణమైన బ్లడ్లో ఒక బేబీ ఉండడం, గొంతుని కుట్టుతా ఉండడం, ఇలాంటి షాట్లు అంతా కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే మరి ఎంత వైలెన్స్ సినిమాని పవన్ కళ్యాణ్ తీసి సమాజానికి ఏ రకమైన మేలు చేయబోతున్నాడు, మమ్మల్ని మాత్రం విమర్శిస్తున్నారు కదా అనేది ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అడుగుతున్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అడగడంలో అక్కడేం తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళేమి డైరెక్ట్గా విమర్శించారు, వాళ్ళు సమాధానం చెప్తున్నారు. ఇప్పుడు మా వాడిని నువ్వు విమర్శించావు కదా, మీరు విమర్శించారు కదా జనసేన వాళ్ళు, ఇప్పుడు మీరు మాత్రం ఎలా చేస్తారు ఇలాంటి క్యారెక్టరు? నువ్వు గ్యాంగ్స్టర్ చేస్తుండేది దేశానికి ఏమైనా ఉపయోగపడేదా? ఇంత వైలెన్స్ ఎందుకు చేస్తున్నావు, మమ్మల్ని విమర్శించావు కదా అనేది చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ అయినా ఎవరైనా రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళకి అవసరమైన మేరకు మాట్లాడతారు. వాళ్ళు మళ్ళీ యూ టర్న్లు, ఎల్ టర్న్లు, ఎన్ని రకాల టర్న్లు ఉన్నాయి అన్ని రకాల టర్న్లు ప్రతి రాజకీయ నాయకుడు తీర్చుకుంటాడు. ఇక్కడ ఏంటంటే సినిమా అనేది రాజకీయాలు ఇవాళ మిక్స్ అయిపోయినాయి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వెళ్ళాడో, అంతకుముందు కూడా ఎన్టీఆర్ వెళ్ళినప్పుడు కూడా సినిమా రాజకీయాలు మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక రౌండ్ సినిమా రాజకీయాలు మిక్స్ అయిపోయినాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే కాదేది రాజకీయాలకు అనర్థం. ఏదైనా కూడా వాళ్ళు రాజకీయ చట్రంలో నుంచే ప్రతిదాన్ని చూస్తారు. దాంట్లో ఫ్యాన్స్ కూడా అనివార్యంగా ఇన్వాల్వ్ అయిపోతారు. ఇటు వైసీపీ వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకొని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో వైసీపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ మీద రాళ్ళు వేయడానికి ఇప్పుడు రెడీ అవుతారు. ఎందుకంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ మీద చేస్తే వైసీపీకి బ్యాడ్ కలుగుతుంది కాబట్టి, నష్టం, పొలిటికల్గా నష్టం కలుగుతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి సందర్భంగా ఉపయోగించుకొని మేము అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనేసి వీళ్ళు పోస్టులు పెట్టడం అనేది కూడా ఎక్కువగా కనబడుతుంది. ఇది అనివార్యంగా రాజకీయ రైవలరీ అనేది ఫ్యాన్ రైవలరీగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఇప్పుడు వీళ్ళు మాట్లాడడం, దీనికి సమాధానంగా వాళ్ళు మాట్లాడడం, ఇవన్నీ చేస్తున్నారు. ఏదేమైనా ఏ హీరో అయినా ఎటువంటి క్యారెక్టర్ అయినా వేయచ్చు, కానీ దాన్ని ఓపెన్గా ఉండాలి తప్ప నేనేసేదేమో మంచివి, ఎదుటోడు వేసేది చెడ్డవు అనే ధోరణి ఎవరికి కూడా ఉండదు. పవన్ కళ్యాణ్ కూడా అది రాంగ్ స్టేట్మెంట్ ఆయన అప్పుడు ఇచ్చింది, అడవుల్ని కాపాడే పాత్ర, అడవుల్ని ధ్వంసం చేసే పాత్ర అని. సో అదొక representation of the society. Cinema అనేది ఎప్పుడు కూడా కాంటెంపరీ సమాజాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది.
కాంటెంపరీ సమాజంలో లేనిది ఏది సినిమాల్లో ఉండవు. అంటే ఏదో ఫ్యాంటసీ సినిమాల్లో తప్ప. అక్కడ కూడా మనం జాగ్రత్తగా స్టడీ చేస్తే కాంటెంపరీ సమాజం రిఫ్లెక్షనే ఫాంటసీలో కూడా మనకు కనబడుతుంది. ఓవరాల్గా కాంటెంపరీ సమాజం కావచ్చు, లేకపోతే హిస్టరీని కావచ్చు, సినిమా అనేది సమాజాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది కాబట్టి సమాజంలో ఉండే బ్యాడ్, గుడ్ ఎవ్రీథింగ్ సినిమాల్లో కూడా కనబడతాయి. సో ఇది తెలియదని చెప్పలేం, పవన్ కళ్యాణ్కి బ్రహ్మాండంగా తెలుసు. కానీ ఆయన తన ప్రయోజనాలకు అనుగుణంగా తను మాట్లాడాడు. దానికి
Okay sir, thank you so much.